చిన్నోడైనా పెద్దోడైనా ఎవరైనా ఒక సలహా ఇస్తే అది తీసుకో, అప్పుడు నువ్వు నేర్చుకునే మనసు ఉందని గ్రహింపుకొస్తావు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వాగ్దానము పరిచర్యకి ఇచ్చాడు, ఓకే. కుటుంబానికి కూడా వాగ్దానం ఉంది, అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానమే. లేదా నీకు ప్రత్యేక వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టు, ప్రభు పాదాలు పట్టుకో. ఒకవేళ ఒక కొడుకుగా కూతురుగా నువ్వు ఉన్నావా, ఒకప్పుడు ఈ శాపం మా ఇంట్లో ఉందయ్యా, మాకు ఇప్పుడు అది వద్దు. నా తల్లి బ్రతికినట్టు, నా తండ్రి బ్రతికినట్టు, మా పితరుల పూర్వీకులు బ్రతికినట్టు మేము బ్రతకం, మాకు వద్దు అసలు. అది ఆశీర్వాదం కావాలి, దేవుని ఆశీర్వాదం మా కుటుంబానికి కావాలి, మాకు కావాలి, మా తర్వాత తరానికి కావాలంటావా? ప్రభు పాదాలు పట్టుకొని పెనుగులాడు, ఖచ్చితంగా నీకు ఆశీర్వాదం వస్తుంది. లేదు మా నాయన చేసిన సేవలాగా నేను చేయకూడదయ్యా, ఇంకా ఉన్నతమైన సేవ చేయాలంటావా? మోకాళ్ళ మీదకి వచ్చి కష్టపడు, ప్రభు చెప్పినట్టు అడుగులు వేయి, ఖచ్చితంగా ఆశీర్వాదం చూస్తావు. ఇస్సాకు ఆ పక్కన ఐగుప్తు దేశం పచ్చగా కనపడితే ఏంది ప్రభు ఆడికి వెళ్ళమంటావు అన్నాడు. వద్దు, అవసరం లేదు, ఇక్కడే ఉండు, నేను చెప్పినట్టు అడుగులే అన్నాడు. దేవుడు చెప్పినట్టు ఇస్సాకు అడుగులేస్తే నూరంతల ప్రతిఫలం అంటే అసలు వానలు లేవు, అంత కరువు పరిస్థితి. కానీ దేవుడిచ్చిన ఆలోచన చొప్పున అడుగులు వేస్తే అక్కడున్న రాజుకు వ్యసనం పుట్టింది. అయ్యా నీకు దండం పెడతాం కానీ నువ్వు ఎటు నుంచి వెళ్ళిపో, మమ్మల్ని మించిపోయావు నువ్వు. లేఖనం చెబుతుంది, ఇస్సాకు క్రమక్రమముగా క్రమక్రమముగా అన్ని విషయాల్లో ఆశీర్వదింపబడ్డాడు. కారణం ఏంటి? దేవుడు చెప్పినట్టు అడుగులు వేస్తే కుటుంబం విషయంలో అయినా, సేవ పరిచయ విషయంలో అయినా, సంఘం కట్టుకునే విషయంలో అయినా, సేవను నడిపించే విషయంలో అయినా, ఒక వ్యక్తిని ప్రోత్సహించే విషయంలో అయినా దేవుడు ఎలా చెప్పాడో అలా కనుక అడుగులు వేయగలిగితే ఇస్సాకు ఆశీర్వదింపబడ్డట్టు ఇప్పటి వరకు నువ్వు అటువంటి ఆశీర్వాదం చూడలేదేమో. ఈ సంవత్సరాంతం కల్లా పొరపాట్లు ఉన్న సంఘంతో కుటుంబాలతో చెబుతున్న మాట ఇది. ఈ సంవత్సరం ఆఖరికల్లా ఇస్సాకు గనక ఆశీర్వదింపబడ్డట్టు నువ్వు ఆశీర్వదింపబడతావు, నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది, నీ సేవ, సంఘం, సంఘ బిడ్డలు కూడా ఆశీర్వదింపబడతారు. ఆమేన్, హల్లెలూయా. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రభు పాదాలు పట్టుకొని, దేవా నీతో నడిస్తే ఎలా ఉంటుందో నా జీవితమైన, కుటుంబమైన, సేవా సంఘమైన ఆ విషయాల్లో ఈరోజు ఈ 2025 సంవత్సరం మొదటి రోజున శ్రేష్టమైన వర్తమానం మాకు అందించారు. ఒకప్పుడులాగా మేము బ్రతకాలని, మా పితరుల వల్లే మేము బ్రతకాలని ఆశపడట్లేదయ్యా. మా ద్వారా ఒక శ్రేష్టమైన ఆశీర్వాదం, నా ద్వారా ఒక శ్రేష్టమైన ఆశీర్వాదం నా కుటుంబానికి, మా కుటుంబానికి, సంఘానికి, లేదా నడిపిస్తున్న సంఘానికి కావాలి అనుకుని ఆశపడుతున్నాను. మా పితరులు చేసిన సేవ కంటే ఇంకా గొప్ప సేవ చేయాలని ఆశపడుతున్నాను. ఇంతవరకు ఇదిగో పాటలతోనే, ఇంతవరకు సంఘ బిడ్డలు మెప్పించడానికే నేను ప్రయత్నం చేశానయ్యా. ఉన్నది ఉన్నట్టు యథార్థంగా ఒప్పుకో, దేవుని పాదాలు పట్టుకొని సంఘాన్ని, సంఘ బిడ్డలను మెప్పించడానికి ప్రయత్నం చేశావు ఇప్పటి వరకు. అయితే ప్రభు అంటున్నాడు, ఇప్పటి నుంచైనా, ఈ సంవత్సరం ఇప్పటి నుంచి, ఈ రోజు నుంచైనా నన్ను మెప్పించటానికి, నేను చెప్పినట్టు అడుగులు వేయటానికి నువ్వు గనుక నడుము బిగించగలిగితే నీ వ్యక్తిగత జీవితాన్ని నేను ఆశీర్వదిస్తాను. నిన్ను బట్టి నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాను. నిన్ను బట్టి నీ వెళుతున్న సంఘాన్ని ఆశీర్వదిస్తాను. నిన్ను బట్టి మీ పితరుల తర్వాత వచ్చిన నీకు అప్పచెప్పబడిన సేవను కూడా ఆశీర్వదిస్తాను. నా మాటకు లోబడి సరెండర్ అవుతావా? అయితే ఆశీర్వాదం నీ వశమవుతుంది అంటున్నాడు ప్రభు. దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేద్దాం. ఇప్పటి వరకు బుద్ధిహీనంగా అడుగులు వేసిన మాట వాస్తవమే ప్రభువా, అయితే నేను సరి చేసుకుంటున్నాను. నువ్వు చెప్పినట్టు అడుగులు వేస్తానయ్యా, నువ్వు చెప్పిన కాడ నిలబడతానయ్యా, నువ్వు చెప్పినట్లు నేను బ్రతుకుతానయ్యా, నువ్వు చెప్పినట్లు భక్తి సాధన చేస్తానయ్యా. ఇదిగో మా పితరులకు నువ్వు నిర్ణయించిన ఆ శ్రేష్టమైన ఆశీర్వాదం, ఈరోజు నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నువ్వు ఇచ్చిన శ్రేష్టమైన ఆశీర్వాదం నాకు కావాలి, మాకు కావాలి, మా కుటుంబానికి కావాలి, మా సంఘానికి కావాలి, నేను నడిపిస్తున్న సేవకు సంఘానికి కావాలి, సంఘ బిడ్డలకు కావాలి ప్రభు అని ప్రభు ఎంతమంది తీర్మానం చేసి నీ పాదాలు పట్టుకొని కన్నీరు విడుస్తున్నారో ప్రతి బిడ్డను దర్శించు, వాళ్ళని చూడండి. నీ పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తున్నారే. నా స్థితిని, నా పరిస్థితిని చూస్తున్నావుగా యేసయ్యా, చూస్తున్నావుగా నా యేసయ్యా, మార్గము తెలియక మార్పు కలుగక మరణాపేక్షతో. మరణము ఆపేక్ష అంటే కోరిక, మరణమనే కోరికతో విడిపించబడుతున్నానయ్యా. కన్నీళ్ళే నాకు అన్నపానములయ్యాయి. కలవరము, భీతి, ఏదో జరుగుతున్న భయం నన్ను ఆవరించనయ్యా. నా స్థితి, నా పరిస్థితి నువ్వు చూస్తున్నావుగా ప్రభువా. ప్రభు పాదాలు పట్టుకో. ఖచ్చితంగా నా ప్రభు ఒడ్డునేయటానికి సమర్థుడు. పరిస్థితుల నుంచి చక్కబెట్టగల సమర్థుడైనా ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. చెవిటిదైన మూగదయ్యం పట్టినటువంటి ఆ యవనస్తుడు తండ్రితో అన్నాడు, నువ్వు నమ్ముతున్నావంటే నాకు అపనమ్మిక కలగకుండానట్లు ప్రభువా నువ్వు చెయ్యంటే దేవునికి సమస్తం, నమ్మిన వారికి సమస్తం సాధ్యమే అన్నాడు. ఈ మాటలను నమ్మి నువ్వు గనుక ప్రార్థన చేసినట్లయితే 2025వ సంవత్సరం చివరి రోజున నువ్వే సాక్ష్యం ఇస్తావు. ఫలానా వర్తమానం ద్వారా నా బ్రతుకు విప్లవాత్మకంగా ఇలా మారింది, ఫలానా వర్తమానం నేను వినటం వల్ల ఇదిగో నా కుటుంబ స్థితిగతులు మారాయి, ఫలానా వర్తమానం వినటం వల్ల ఇదిగో మా సంఘంలో ఇంత గొప్ప ఆశీర్వాదం మేము చూసాం, ఫలానా వర్తమానం వల్ల ఇదిగో నేను ప్రభు కృపతో నడిపిస్తున్నటువంటి మా పితరుల ద్వారా నడిపించబడిన ఈ సంఘ బాధ్యతలు చేపట్టిన నేను గొప్ప ఆశీర్వాదాన్ని నేను ప్రభు కృపతో నడిపిస్తున్న ఈ సేవా పరిచర్యలు నేను చూశానని సాక్ష్యం ఇస్తావు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమగల మా కన్న తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, నీకు కృతజ్ఞతాస్తుతులు. విన్న మాటలు వ్యర్థమైపోయకుండా మా హృదయాలు పదిలపరచు, అనేక పర్యాలు నెమరు వేయటానికి కృపను దయచేయి. నీ వాక్యాన్ని హెచ్చించుకుంటున్నావు, నీ నామాన్ని ఘనపరుచుకుంటున్నావు. కలలో, నిద్రలో, దర్శన స్వప్నాల్లో నాకు, మాకు, మా మీద ఇంకెవరికైనా చూపించిన ఏ సమస్త కీడు శోధన దేవా ఏమైనా ఉన్నా వాటి ప్రభ నీ మహాపునరుత్థాన శక్తి ద్వారా బంధిస్తున్నాం, లయపరుస్తున్నాం, బంధించి లయపరిచిన నీ కృతజ్ఞతాస్తుతులయ్యా. అయ్యా నాకు, మాకు, మా మీద ఇంకెవరికైనా కలలో, నిద్రలో, దర్శన స్వప్నాలు చూపించబడ్డ సమస్త మంచి కళ్ళు, మంచి దర్శనం, మంచి స్వప్న, నిద్రలో చూసిన సమస్త మంచి యేసు నామములో నీ మహాపునరుత్థాన శక్తి ద్వారా త్వరపెట్ట జరుగునుగాక, నెరవేర్చబడును. త్వరపెట్ట జరిగేలా చేసి నెరవేర్చిన నీ కృతజ్ఞతాస్తుతులయ్యా. అయ్యా మా కోసం ప్రార్థించమని అనేక విధాలుగా అడుగుతున్న బిడ్డలు ఉన్నారు. ప్రతి ఒక్కరి అవసరత నీ కృపచేత యేసు నామములో తీర్చబడునుగాక. నా కోసం, పరిచర్య కోసం అన్ని విధాలు ప్రార్థిస్తున్న బిడ్డలు ఉన్నారు. వారు అన్ని విధాలు నీ కృపచేత దీవించబడి, బలపరచబడి, అభిషేకించబడి నీ సేవలో గొప్పగా వాడబడునుగాక. ఈ సంవత్సరం అంతట్లో ఉన్న సంఘ క్రమాల ఆరాధనలు, పరిచర్యలు, నూతన పరిచర్యలు ద్వారాలు తెరుస్తున్నావు. అందుని బట్టి స్తోత్రం.